నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి ఊరగాయ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే నిమ్మకాయ ఊరగాయ అండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ నిమ్మకాయలో సి విటమిన్ అనేది పుష్కలంగా ఉంటుందండి. మామూలుగా మనం నిమ్మకాయతో చాలా డిఫరెంట్ స్టైల్లో ఊరగాయ రెసిపీస్ని పెడుతూ ఉంటాం. ఈరోజు నేను చేసేది పాతకాలం ఊరగాయ రెసిపీ అండి. అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా చేసేవాళ్ళు. ఈ మెథడ్లో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మామూలుగా మనం నిమ్మకాయ ఊరగాయ పెట్టిన తర్వాత తినడానికి మనకు ఒక వారం టైం పడుతుందండి. కానీ నేను ఈరోజు చేసే ఈ నిమ్మకాయ ఊరగాయని పెట్టిన మరుసటి రోజు నుంచే తినచ్చండి. మామూలుగా ఇందులో కారం పొడి వేసి చేస్తూ ఉంటాం. నేనైతే ఈరోజు పచ్చిమిర్చి కాంబినేషన్తో నిమ్మకాయ ఊరగాయ పెడుతున్నానండి. మామూలుగా ఇలా చేసేసుకొని మనం పప్పన్నంలోకి, తర్వాత పెరుగన్నంలోకి, చద్దన్నంలోకి, సాంబార్ రైస్లోకి, ఆకుకూర పప్పులోకి నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. కాబట్టి చాలా సింపుల్గా ట్రెడిషనల్ వేలో ఈ నిమ్మకాయ ఊరగాయని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇందులో నూనె కూడా లేదండి, నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ముందుగా చూసేద్దామండి ఏమేం కావాలో. ఇక్కడ నేను ఒక 15 చూడండి ఈ సైజులో కొంచెం పెద్దగా ఉన్న నిమ్మకాయల్ని శుభ్రంగా కడిగేసేసి వాటర్ అంతా డ్రైన్ అయిన తర్వాత ఒక పొడి క్లాత్తో తుడిచి పక్కన పెట్టేశాను. తర్వాత పచ్చిమిర్చి కదా అండి, ఇక్కడ నేను ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు అనమాట. కొద్దిగా కారంగా ఉన్నవైతే బాగుంటుంది. ఇక్కడ నేను చూడండి పచ్చిమిరపకాయలను కూడా శుభ్రంగా కడిగేసి వాటర్ అంతా డ్రైన్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్తో తుడిచి పెట్టేశాను. తర్వాత ఇందులో ఈ తొడిమలతో సహా వేసేసుకోవాలండి, తొడిమలు తీయకూడదు. ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని కట్ చేసేసుకోవాలి. చూడండి, ఒక నిమ్మకాయని ఈ విధంగా 4 ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చూడండి ఇలా నిలువుగా. మామూలుగా మనకు ఊరిన తర్వాత కొద్దిగా చిన్నగా అవుతాయి కాబట్టి నేను ఈ సైజులో కట్ చేస్తున్నానండి. మీకు కావాలంటే దీన్ని ఇంకొక 2 ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఓకే అండి, నేను అన్ని నిమ్మకాయలు ఈ విధంగా కట్ చేసేసాను. ఈ నిమ్మకాయ ఊరగాయ నా ఫేవరెట్ అండి. రోజు నేను పెరుగన్నంలోకో లేదా పప్పన్నంలోకి ఒక ముక్క వేసుకొని తింటూ ఉంటాను. తర్వాత నిమ్మకాయలు కూడా మరీ పచ్చిగా కాకుండా ఈ విధంగా ఉండాలి, కొంచెం దూరగా ఉన్నా కూడా పర్వాలేదండి. తర్వాత అమ్మమ్మలు నానమ్మలు మట్టి పాత్రలో ఉడికించి చేసేవాళ్ళండి. ఇక్కడైతే నేను మట్టి పాత్ర పెడుతున్నాను, మీకు అవైలబుల్ లేకుంటే మామూలు గిన్నెలో కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మట్టి పాత్రలోకి ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ నిమ్మకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. కొద్దిగా పసుపు పొడి అనేది ఎక్కువగా వేసుకోవాలి. అలాగే రాళ్ళుప్పు వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 2 గుప్పెళ్ళ రాళ్ళుప్పు వేస్తున్నాను. అంటే ఒక మీడియం సైజ్ కప్పు రాళ్ళుప్పు అయితే సరిపోతుంది. ఊరగాయలో మనకు ఉప్పు అనేది కరెక్ట్గా ఉండాలి, లేకపోతే పాడైపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి.
ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకుందాము. మంటని మీడియంలో పెట్టేసుకోవాలి. ఇంక ఇందులో ఏం వాటర్ వేయకూడదండి. ఇప్పుడు మనం ఉడికించుకోవాలి. ఒక 8 లేదా 10 నిమిషాలు ఈ నిమ్మకాయ ముక్కల్ని ఉడకనివ్వాలి. అందులో నీళ్ళు వస్తాయి కదా. మామూలుగా నిమ్మకాయ ఊరగాయ మనకు బాగా ఊరితేనే తినాలండి, లేకపోతే చేదుగా ఉంటుంది. కానీ ఇది పెట్టిన మరుసటి రోజు నుంచే తినచ్చండి. ఉడికిస్తాం కాబట్టి ఈ ఉప్పు అనేది మెత్తగా ఉంటుంది, చేదు కూడా అంతగా ఉండదు. అది ఉడికే లోపల మనం ఇక్కడ పచ్చిమిరపకాయల్ని ఇలా కొనలు తుంచుకోవాలండి. ఇది కట్ చేయకూడదనమాట, ఊరిన తర్వాత మెత్తగా అయిపోతుంది. ఆ నిమ్మకాయ ఉప్పుతో పాటు ఈ పచ్చిమిరపకాయ కూడా నంచుకొని తింటే బాగుంటుంది, పులుపు అనేది బాగా పడుతుంది. తర్వాత చెప్పాను కదండి, తొడిమిలు కూడా తీయకూడదు. ఇప్పుడు ఈ విధంగా తుంచేసుకోవాలి. ఈ ముక్కలు కూడా అందులో వేసుకోవాలి. చూడండి, ఈ సైజులో తుంచేసుకుంటే సరిపోతుంది. ఇలా తుంచుకోవాలి. ఒకసారి కలుపుకుందామండి. చూడండి, మనకు ఉప్పు కరిగి నీళ్ళు అనేది వస్తున్నాయి. ఆ నీళ్లతోనే ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ ఉప్పు కొంచెం మెత్తబడాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి. మామూలుగా నిమ్మకాయ ఊరగాయలు కొంచెం మెంతిపొడి, ఆవు పొడి, కారం పొడి అలా వేసి వెల్లుల్లి అలా చేస్తూ ఉంటాం. కానీ ఇది చాలా సింపుల్ అండి. ఆయిల్ లేకుండా ఈ విధంగా ట్రెడిషనల్ వేలో చాలా బాగుంటుంది. అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు సద్దన్నంలోకి రోజు ఒక ముక్క పచ్చిమిర్చి నంచుకొని తినేవాళ్ళము. చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా బాగా ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. పచ్చిమిరపకాయలు అప్పుడే వేయకూడదండి, మెత్తగా అయిపోతాయి అన్నమాట. చివరగా వేసేసుకుంటే మనకు ఆ పులుపంతా దిగి కొంచెం పచ్చిమిర్చి అనేది క్రంచీగా ఉండాలి తినేటప్పుడు. ఓకే అండి, చూద్దాము. 10 నిమిషాలు అయింది. చూడండి ఎంత క్రీమీగా వచ్చేసిందో. ఈ ఉప్పు కూడా బాగా మెత్తబడింది. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు మాత్రమే ఉడికించుకోవాలి. కొంచెం లైట్గా మెత్తపడాలి. మనం కింద కొనలు తుంచాం కదా అండి, ఈ పులుసు అంతా కూడా ఆ పచ్చిమిరపకాయ లోపల లేకపోయి పచ్చిమిరపకాయ కూడా బాగుంటుందండి. ఇలా నిమ్మకాయ ఒక ఉప్పు పెట్టేసుకొని ఒక పచ్చిమిరపకాయతో నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఏం ఆయిల్ లేదు, ఎక్కువ మసాలాలు లేకుండా ట్రెడిషనల్ వేలో ఈ నిమ్మకాయ ఊరగాయ చాలా బాగుంటుంది. మా సైడు రాయలసీమ సైడు ఎక్కువగా మాకు నిమ్మ తోటలు ఉంటాయండి. అప్పుడు ఈ విధంగా అమ్మమ్మలు నానమ్మలు చేసి స్టోర్ చేసి పెట్టుకునే వాళ్ళము.
చూద్దామండి, మనకు రెడీ అయిపోయి ఉంటుంది. చాలండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా మరీ మెత్తగా అయిపోకూడదు, ఊరిన తర్వాత కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి షిఫ్ట్ చేసేసుకోవచ్చండి, లేదు జాడీలో కూడా. తర్వాత కొంతమంది ఇదే మెథడ్లో చేసిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత కారం పొడి మిక్స్ చేసుకుంటారండి, అదొక టైప్ అన్నమాట. లేదు ఇలాగే ఓన్లీ పచ్చిమిరపకాయ నిమ్మకాయ కాంబినేషన్తో ఇలా ఒక మెథడ్ అండి. నేనైతే ఎక్కువగా ఇలాగే చేస్తాను, చాలా బాగుంటుంది. అంతే అండి. చూసారు కదా, నేను ట్రెడిషనల్ వేలో రాయలసీమ సైడ్ మేము ఎక్కువగా చేసుకునే అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి ఈ నిమ్మకాయ పచ్చిమిర్చి కాంబినేషన్తో ఊరగాయ అండి, చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి, చద్దన్నంలోకి, తర్వాత వేడివేడి అన్నంలో కూడా ఒక ఉప్పు నిమ్మకాయ ముక్క వేసుకొని ఒక పచ్చిమిరపకాయ వేసుకొని కలుపుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసి స్టోర్ చేసేసుకొని నెక్స్ట్ డే నుంచి తినచ్చండి హ్యాపీగా, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. జ్వరము అలా వచ్చినప్పుడు నోరు చప్పగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఈ ఊరగాయ అయితే సూపర్గా ఉంటుంది. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.